నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఛత్రపతి సంభాజీ మహారాజ్ చరిత్ర ఆధారంగా వచ్చిన చావా సినిమా ఒక సంచలనం సృష్టిస్తోంది. మనం మర్చిపోయిన మన కథను, మనకు తెలియకుండా దాచేసిన మన కథను ముందు తరాలకు అందించాలనే ఉద్దేశంతో డైరెక్టర్ చేసిన ప్రయత్నాన్ని ప్రతి ఒక్కరూ అప్రిషియేట్ చేస్తూ చరిత్రను తెలుసుకున్న ఆనందంతో గూస్ బంప్స్ వస్తున్నాయి. మనం ఆర్ వాయిస్ వేదికగా ప్రతి school పిల్లల్ని కూడా తీసుకెళ్లి ఆ వీడియో చూ ఆ సినిమా చూపించండి అని చెప్పాము. ఈ నేపథ్యంలో కామారెడ్డికి సంబంధించిన saraswati shishu mandir పిల్లలు ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు చదువుతున్న పిల్లలందరినీ శంభాజీ సినిమాకి అంటే చావా సినిమాకి తీసుకెళ్లారు. ఆ థియేటర్ సీన్ ఒకసారి మీకోసం. జై జై శివాజీ, వీర శివాజీ, హర మహాదేవ శర హర మహాదేవ్. మస్తుంది కదా, చాలా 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 ఆనందం అనిపించింది. ప్రతి పాఠశాల పిల్లల్ని కూడా తీసుకెళ్ళండి. ఈరోజు ప్రతి పిల్లలు చూడాల్సిన సినిమా, మన చరిత్రను తెలుసుకోవాలి, సనాతన ధర్మాన్ని కాపాడడానికి త్యాగులు చేసిన త్యాగ ఫలాలను తెలుసుకోవాలి. నేటి బాలలే రేపటి పౌరులు, వాళ్ళే ఈ దేశాన్ని కాపాడే భావి భారత పౌరులు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి school నుంచి కూడా పిల్లల్ని తీసుకెళ్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.